సింగపూర్ దేశంలోని పాఠశాలలో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడి చికిత్స పొందుతున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కుమారుడు చిరంజీవి మార్క్ శంకర్ పవనోచిత్ త్వరగా కోలుకోవాలని కోరుతూ ఒంగోలు పట్టణంలోని జనసేన పార్టీ ఆధ్వర్యంలో దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో మంగమ్మ కళాశాల వద్ద ఉన్న అభయాంజనేయ స్వామి దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొని చిరంజీవి మార్క్ శంకర్ గాయాలు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తూ దేవాలయం ఎదుట కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు చేశారు. జనసేన పార్టీ నాయకులు కంది రవిశంకర్ మాట్లాడుతూ సింగపూర్లోని ఓ పాఠశాలలో జరిగిన అగ్ని ప్రమాదంలో పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ గాయపడ్డారని అన్నారు. మన్యం జిల్లాలో పర్యటనలో ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విషయం తెలుసుకున్నప్పటికీ తన కార్యక్రమాలు పూర్తయిన తర్వాతే సింగపూర్ వెళ్లడం జరిగిందని తెలిపారు. తన కుటుంబం కన్నా ప్రజాసేవకే పవన్ కళ్యాణ్ తొలి ప్రాధాన్యత ఇస్తున్నారని పేర్కొన్నారు. దేవుని ఆశీర్వాదంతో చిరంజీవి త్వరగా కోలుకోవాలని, మంచి ఆరోగ్యంతో ముందుకు నడవాలని పలువురు జనసేన కూటమి నాయకులు కోరారు. కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి చనపతి రాంబాబు, కార్యదర్శి కళ్యాణ్ ముత్యాల, పిల్లి రాజేష్, వీర మహిళలు బొందెల శ్రీదేవి, పల్లా ప్రమీల, టీడీపీ మహిళలు దుర్గా మల్లేశ్వరి, కొక్కెలగడ్డ లక్ష్మితో పాటు పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్న సింగపూర్లో పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ విద్యా దానికి వెళ్ళినప్పుడు, ఒక సంస్థలోకి వెళ్ళినప్పుడు సంస్థలో జరిగిన అగ్ని ప్రమాదం వలన కొన్ని ప్రాబ్లం వచ్చి అబ్బాయికి చిన్న గాయాలు తగిలి బాగా శ్వాస ఆడక కొంచెం ఇబ్బంది పడ్డాడు. అలాంటి సందర్భంగా మా అందరి కర్తవ్యంగా మేమందరం మా బాధ్యతగా ఆ అబ్బాయికి బాగుండాలని చెప్పి మా అందరం వీర మహిళలు, కార్యకర్తలు అందరూ అందరూ ప్రతి ఒక్కరు వచ్చి, జన సైనికులు మేమందరం వచ్చి అందరూ దేని భగవంతుణ్ణి ఈ ఆంజనేయ స్వామి దగ్గర ఈరోజు ఆ బిడ్డకి బాగుండాలని చెప్పి, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారికి మంచి ఉన్న మంచి జరగాలని చెప్పి ఆ మనోధైర్యం కల్పించాలని చెప్పి ఆ దేవుడిని అందరం ప్రార్థించామండి. చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు మీ అందరి ఆశీస్సులు ఆ బిడ్డకు ఉండాలని చెప్పి కోరుకుంటూ.
పవన్ కళ్యాణ్ గారి తనయుడు మార్క్ శంకర్ గారి నిన్న ప్రమాదం జరగడంతో ఈరోజు ఒంగోలు ప్రకాశం జిల్లా ఒంగోలులోని జనసేన పార్టీ ఆధ్వర్యంలో వీరాంజనేయ స్వామి గుళ్ళో వారికి పూజా కార్యక్రమాలు నూట ఒక టెంకాయ కొట్టి తెలియజేయడం జరిగింది. దీనికి ఆ భగవంతుని కోరుకుంటూ మరెన్నో మా పవన్ కళ్యాణ్ గారు విజయం సాధిస్తూ, అలాగే మా మార్క్ శంకర్ గారు అతిగా తొందరగా కోలుకొని మళ్ళీ మా ఇండియా రావాలని కోరుకుంటూ జై జనసేన.
జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలతోటి ఎంతోమందికి మేలు కల్పించే ఆయన చిన్న కుమారుడు మార్క్ శంకర్కి నిన్న ప్రమాదవశాత్తు చిన్న గాయాలు జరగడం చాలా బాధేసిన విషయం. ఆ అబ్బాయికి త్వరగా కోలుకోవాలని ఈరోజు ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వచ్చి ఈ పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ బాబు త్వరగా కోలుకొని పవన్ కళ్యాణ్ గారి మొహంలో చిరునవ్వు కోసం మేమెంతో ఎదురు చూస్తున్నాం. ఆ బాబు త్వరగా కోలుకోవాలని ఆ దేవదేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులైన పవన్ కళ్యాణ్ గారి కుమారుడిని అయిన మార్క్ శంకర్ పవనోవిచ్ గారు త్వరగా కోలుకోవాలని, వారి కుటుంబ కళ్యాణ్ గారికి కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ ఆ దేవుడి ఆశీస్సులు ఉండి ఇంకా ఉన్నతమైన శిఖరాలు కళ్యాణ్ గారు అధిరోహించాలని, వారికి కూడా అన్ని రానున్న రోజుల్లో మంచి జరగాలని, పవనోవిచ్ గారు కూడా త్వరగా కోలుకొని వారి కుటుంబ సభ్యులు సంతోషంగా.